ధర్మసాగర్ మండలం BRS పార్టీ రైతుల పక్షాన నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలపై నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ధర్మసాగర్ మండల BRS పార్టీ నాయకత్వానికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయడానికి వచ్చేసినటువంటి మనందరి నాయకుడు, మాన్యులు, పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ తాటికొండ రాజన్న గారికి, మరి ఈ కార్యక్రమానికి కవరేజ్ చేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు లెనిన్ ఒక గొప్ప మాట చెప్తాడు, ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలుసుకున్నంత వరకు ప్రజలు మోసపోతూనే ఉంటారు అని. మరి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అని ఒక మోసపూరితమైన నినాదంతో ప్రజలకు వచ్చి ఇవాళ మార్పు రావాలి రావాలంటే నిజంగానే ప్రజలు ఆశపడ్డారు, మా జీవితాలు కేసీఆర్ చేసిన దానికంటే ఇంకెక్కువైనా మారుతాయా అని అనుకున్నారు. కానీ నిజంగానే మార్పు వచ్చింది. ప్రజల జీవితాలు అధోగతి పాలు అయ్యే అవకాశం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చింది. మిత్రులారా, ఈ సందర్భంగా మేము BRS పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతు భరోసా పేరు మీద 15,000 రూపాయలు ఇస్తానన్న కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఊసు ఎక్కడ ఎత్తలేం లేదు. వెంటనే ఆ 15,000 రూపాయలు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కౌలు రైతులకు 12,000 ఏటా 12,000 ఇస్తా అని చెప్పారు. కానీ 12 కౌలు రైతులను అసలు చెప్పాలంటే కౌలు రైతులను గుర్తించే శాస్త్రీయ పద్ధతి కూడా ప్రభుత్వం దగ్గర లేదు. ఎవరు కౌలు రైతులు? వారు కౌలు రైతులు గుర్తించబడాలంటే వారు ఏం డాక్యుమెంట్ ప్రభుత్వానికి సమర్పించాలి? ఇంతవరకు అసలు కౌలు రైతులు గుర్తించే పద్ధతి ప్రభుత్వం దగ్గర లేదు. అదేవిధంగా ఇందాక సోదరులు చెప్పినట్టుగా ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తా అన్నారు. మరి ఎవరు ఆటో డ్రైవర్లు? ఆటో డ్రైవర్లు ప్రభుత్వం దృష్టిలో ఎవరు ఆటో డ్రైవర్లు అనబడతారు? అది కూడా ప్రభుత్వం దగ్గర లేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే ఈ రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు దాదాపు 410 రైతు ఆత్మహత్యలు జరిగినాయి. ఇదంతా మనం ఏదో గుడ్డిగా చెప్తున్న లెక్క కాదు, అన్ని ప్రధాన స్రవంతి పత్రికల్లో వస్తున్న విషయం ఇది. ఇప్పటి ఈ రోజు వరకు 410 రైతు ఆత్మహత్యలు జరిగినాయి. గురుకుల పాఠశాలలో విద్యార్థులు వందలాది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటున్నారు. కాబట్టి ఈ ఆత్మహత్యల పట్ల నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్న ప్రభుత్వమే నిజమైన హంతక ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి హంతక పాత్ర పోషిస్తున్నాడు ఈ రాష్ట్రంలో. రైతులను చంపుతూ, విద్యార్థులను చంపుతూ, నిరుద్యోగులను చంపుతూ, ఆటో డ్రైవర్లను చంపుతూ ఈ విధంగా ఇంతమంది ఆత్మహత్యలకు కారణమవుతున్న రేవంత్ ప్రభుత్వము ప్రజలందరికీ క్షమాపణలు చెప్పాలని మేము BRS పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మిత్రులారా, ఈ ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రేపు రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. గణ అంటే లెక్క, మరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ లెక్కలోకి రావాలి, కార్మికులు లెక్కలోకి రావాలి, కర్షకులు లెక్కలోకి రావాలి, రైతులు లెక్కలోకి రావాలి. వీళ్ళందరి లెక్కలోకి తీసుకొని ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరి ప్రజలందరికీ చేరవేయాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మిత్రులారా, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అని అంటే, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రాజన్న నాయకత్వంలో ప్రజా పోరాటాలు జరుగుతున్నాయని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం దిక్కు చూస్తున్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని ప్రజా పోరాటాలకు ఆనవాలంగా మార్చినటువంటి రాజన్న గారి నాయకత్వంలో మనమందరం భవిష్యత్తులో గొప్పగా ప్రజా పోరాటాలకు సిద్ధపడాలి. మన సంవత్సర కాలంలోనే అనేక పోరాటాలు చేసినాం. ఇంకా 4 సంవత్సరాలు ఉన్నది. ఈ 4 సంవత్సరాల్లో వందలాది పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రతి పథకము ప్రజలందరికీ చేరే విధంగా మొన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఒక ముసలమ్మ రాజా దగ్గరకు వచ్చింది, బిడ్డ మాకు ఇల్లు కావాలన్నది. అయ్యా నేను ఎమ్మెల్యేని కాదు అని అంటే, నువ్వే మాకు పెన్షన్ ఇచ్చినావు, ఇల్లు ఇచ్చేది కూడా నువ్వే బిడ్డ అని ఒక ముసలమ్మ వచ్చి రాజుని అడుగుతుంది. అంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరో ఎమ్మెల్యేను గుర్తుపట్టలేని పరిస్థితి కూడా సామాన్య ప్రజలకు వచ్చింది. మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా అనేక పోరాటాలు చేద్దాం. ఈ పోరాటాలకు ఇదే ప్రారంభం కాదు, ఇదే ముగింపు కాదు. అనేక పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి గొప్ప పోరాటాలు చేయాలని, రాజన్న నాయకత్వంలో ఇంకా ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి సభ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.